నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కదంటున్నారు దేవినేని ఉమా. దేవినేని ఉమా ఈసారి టీడీపీ పార్టీ తరఫున పోటీ చేయకపోయినప్పటికీ కూడా పార్టీ కోసం పనిచేస్తున్నారు. ఏపీ ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కదని చెప్పేసి టీడీపీ నేత దేవినేని ఉమా అంటున్నారు. భారీ మెజారిటీతో కూటమి అధికారంలోకి రాబోతుందని, వైసీపీ క్యాబినెట్లోని 40 మంది మంత్రులు ఓడిపోతారని, రాష్ట్రంలో విధ్వంసం సృష్టించి అరాచకాలకు పాల్పడ్డ వైసీపీ నేతలు మూల్యం చెల్లించుకోక తప్పదని, అలాగే jaganను నమ్మి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డ అధికారులు కూడా జైలుకు వెళ్ళడం ఖాయం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో మనందరికీ తెలిసిందే, వైసీపీ నేతలు ఒకరితో ఒకరు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అంబటి రాంబాబు పెట్టాడు, పేర్ని నాని పెట్టాడు, బొత్స సత్యనారాయణ పెట్టాడు, అదేవిధంగా గుడివాడ అమర్నాథ్ పెట్టాడు. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, రోజుకొకళ్ళు ఇద్దరు చొప్పున ప్రెస్ మీట్లు పెట్టుకుంటూనే వెళ్తారు. అదేవిధంగా టీడీపీ దగ్గర నుంచి ఇక్కడ కౌంటర్ వస్తుంది. ఇప్పుడు వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా తగ్గదనేది టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్న మాట. సో అల్టిమేట్గా ఏంటంటే మామూలుగా లేదు, టైట్ ఫైట్ అయితే నడవబోతుంది. ఎడ్జ్ కూటమి సైడ్ ఉన్నప్పటికీ కూడా కొంత భయం అయితే కనిపిస్తుంది స్పష్టంగా రెండు పార్టీల సైడ్ నుంచి కూడా. ఎవరు గెలిచినా ఇంకొకరిని మాత్రం తొక్కి పెట్టడం ఖాయమనే సంకేతాలు అయితే స్పష్టంగా ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలను డైరెక్ట్గా చెప్పను కానీ కార్యకర్తలు అయితే ఇచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. మరి అందరికీ తెలిసింది, ఎప్పుడు చూడనంత స్థాయిలో గొడవలు జరుగుతున్నాయి. ఎక్కడ చూడనంత స్థాయిలో ఆంధ్ర రాష్ట్రంలో మరో బీహార్ అయిపోద్దా అనే స్థాయిలో జరగడం అయితే జరుగుతుంది. ఈ రోజే ఎలా ఉంటే రేపు రిజల్ట్ రోజున పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే చాలా భయానకంగా ఉంది. సో పైపెచ్చు ఒకరి తర్వాత ఒకళ్ళు స్టేట్మెంట్స్ ఇచ్చుకోవడం, రెచ్చగొట్టుకోవడం, దుర్మార్గమైన కామెంట్లు చేసుకోవడం చూడడానికి చాలా భయంకరంగా అయితే ఉంది. ప్రస్తుతం పాలిటిక్స్ చూస్తుంటే మాత్రం వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా తగ్గదని చెప్పేసి టీడీపీ చెప్తుంది. అంటే ఇంకా ఎంత సింగిల్ డిజిట్కే పరిమితం చేస్తారన్నట్లుగా ఈ వార్త యొక్క సారాంశం. మరి ఏదేమైనప్పటికీ టీడీపీ అయితే కనుక చాలా పవర్ఫుల్గానే ముందు అడిగేస్తుంది, వాళ్ళలో స్పష్టమైన కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. వైసీపీ నేతల్లో మాత్రం అనుకున్నంత స్థాయిలో కాన్ఫిడెన్స్ అయితే కనిపించట్లేదు. మరి ఆ కాన్ఫిడెన్స్ కనుక కనిపించకపోతేనే ఈ రోజున వీళ్ళకు లోకువైనటువంటి పరిస్థితి. అదిగాక జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఐప్యాక్ టీంతో కలిసిన తర్వాత మరి ఆయన విదేశాలకు పర్యటన చేయబోతున్నారు. మరి సొంత పార్టీ సోషల్ మీడియా క్యాడర్ను కూడా ఆయన కలవలేదు. మరి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. టీడీపీ వాళ్ళు మాత్రం ఎదురుదాడి అయితే మొదలెట్టారు, గట్టిగా దాడులు చేస్తున్నారు, ఎదురుదాడి, మాటల దాడి చేస్తున్నారు. ఇంకో పక్క ఏకంగా కొట్టుకొని చంపుకునే రాజకీయాలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నాయి. సో వీటన్నిటిని వెరసి మనకు కనిపిస్తున్న విషయం ఏంటంటే రేపు ఎవరు అధికారంలోకి వచ్చినా సరే ప్రత్యర్థి మాత్రం నలిగిపోతాడు, చితికిపోతాడు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చివరాఖరికి వైసీపీ పార్టీ ప్రతిపక్ష హోదా కూడా రాదంటూ కామెంట్లు చేస్తున్నారంటే, అదేవిధంగా బొత్స సత్యనారాయణ అయితే ఏకంగా ఒక అడుగు ముందుకేసి ఆయన ఒక మాట అన్నాడు. ఏంటంటే అధికారంలోకి మేమే రాబోతున్నాం, మాకు పక్కాగా 175 సీట్లు రాబోతున్నాయి, రాష్ట్రంలో హింసాత్మక ఘటనలకి ఎక్కడైతే అధికారులు మార్చారో అక్కడ మాత్రమే జరిగినాయి, ఈ అరాచకాలు అన్నిటికీ కూడా అధికారులు కొమ్ము కాశారని చెప్పేసి ఆయన మాట్లాడేది జరుగుతుంది. సో వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు నిజంగా నాయకులు కూడా కంట్రోల్లో లేకుండా మాట్లాడడం జరుగుతుంది. ఇంకో పక్క ఏంటంటే కార్యకర్తలు కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు. ఇప్పుడు ఇద్దరు పిన్నెల్లి బ్రదర్స్ అయితే కనుక అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి వీటన్నిటి బట్టి చూసుకుంటే కనుక మనకు అర్థమవుతున్న విషయం ఒకటే, ఎవరు అధికారంలోకి వచ్చినా ఇంకొకరిని వదిలిపెట్టే పరిస్థితి అయితే ఏం మాత్రం కూడా కనిపించట్లేదు.